ధన్యవాదాలు నా కోసం వచ్చినందుకు. ఈ హాస్పిటల్ ఇష్యూస్ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. నా నోటీస్కి వచ్చినాయి రాని చాలా వాటి మీద నేను స్పందిస్తూనే ఉన్నాను. రీసెంట్గా హుజురాబాద్ హాస్పిటల్ ఇష్యూ కానీ, ఈ జమ్మికుంటలో కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి మాకు. సార్ మీరు ఒకసారి మాట్లాడితే బాగుంటుంది, మీరు వచ్చి విజిట్ చేస్తే బాగుంటుంది అందరూ చెప్పడం వల్ల ఈరోజు నేను హాస్పిటల్కి వచ్చిన చూసినాను. ప్రెమిసెస్ అంటే పరిసరాలు ఎంత సౌకర్యంగా ఉన్నా కూడా కనీస వసతులు అయితే కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయి. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, హుజురాబాద్ నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నది, గుండె వైద్య నిపుణులు. ఇప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండెపోటుతో. ఆయనకు వచ్చింది ఒక మైనర్ హార్ట్ అటాక్. ఇదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ ఉంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండేటోళ్ళు. ఆయనే కాదు, హుజురాబాద్ తీసుకుంటే శ్యామ్ అనే అడ్వకేట్, రిపోర్టర్ కూడా చాలా మంచి మనిషి. ఆయనకు వచ్చింది కూడా ఒక మైనర్ చెస్ట్ పెయిన్, అంటే మామూలు ఛాతీ నొప్పి వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయాడు. కారణం గుండె వైద్య నిపుణులు లేక. నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్యా వైద్యం ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాను. ఇప్పుడు విద్య ఉపాధి తీసుకుంటే అది గవర్నమెంట్ పరిధిలో అంశం, వైద్యం తీసుకుంటే ఇక్కడున్న సిస్టమ్. ఇప్పుడు అంతకుముందు పెద్దిరెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఈటల రాజేందర్ గారు వచ్చారు, ఇప్పుడు ఇంకో ఆయన వచ్చిండు. ఎవరు వచ్చినా కూడా సిస్టమ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే ఆ కింద ఉన్న పేదవారికి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కార్డియాలజిస్ట్, ఇప్పుడు నేను శ్యామ్ గురించి చెప్పినాను, సమ్మిరెడ్డి గురించి చెప్పినాను. తీసుకుంటే ఒక నిరుపేద, అతని గురించి ఎవరికి తెలుస్తుంది? ఆ ఊరు చివరన ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉన్న వ్యక్తికే తెలియదు. ఆ పర్సన్ ఎవరు, ఏం పని చేస్తాడో తెలియదు. అట్లాంటిది అతని హాస్పిటల్కి వచ్చి చచ్చిపోతే. సో ప్రచారం ఏదైతే జరుగుతుందో వాటి గురించి నేను మాట్లాడుతున్నా. శ్యామ్ చనిపోవడానికి నూరుకు నూరు శాతం సిస్టమ్ ఫెయిల్యూర్, సమ్మిరెడ్డి చనిపోవడానికి కూడా సిస్టమే ఫెయిల్యూర్. ఇక్కడ నుంచి ఒక్క రిక్వెస్ట్ ఎందుకు పోతలేదు? ఏదో ఒక రిక్వెస్ట్ పోలేదు, మాకు గుండె వైద్య నిపుణుడు అవసరం, ఇక్కడ ప్రజలు చచ్చిపోతుర్రు, రేపు నాకు రావచ్చు, ఇంకెవరికైనా రావచ్చు. సో అందరం బాధితులమే, నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న ప్రజలంతా బాధితులే. సో వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాను నేను. అందుకే హాస్పిటల్కి వచ్చిన, విజిట్ చేసిన. ఇక్కడ నుంచి కూడా సంబంధిత మంత్రి గారికి కానీ, సంబంధిత నాయకులకు కానీ, నియోజకవర్గ నాయకులకు కానీ, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కానీ, ఎంపీకి కానీ, ఎవరికైనా కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైద్యం మీద ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అందితేనే సమస్య పరిష్కారం అవుతుంది. అదే
ఇప్పుడు హాస్పిటల్ మైనస్ ఏమన్నా మీకు ఇప్పుడు చూసిన ఏమేమి ఇన్సూరెన్స్
ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక డ్రైవరు ఫిట్నెస్ ఉంటుంది. ఒక డ్రైవరు ప్రాపర్గా చిన్న స్కూల్ బస్ నడిపినా కూడా స్కూల్ బస్ ఫిట్నెస్ టెస్ట్ చేస్తారు, డ్రైవర్ ఫిట్నెస్ టెస్ట్ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటే తీసుకుంటే అక్కడ కూడా ఫిట్నెస్ టెస్ట్లు ఉంటాయి. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా టెస్ట్ చేయాలి, వాళ్ళ కంటి చూపు ఎలా ఉంది, రిపోర్ట్ ప్రాపర్గా ఇస్తురా లేదా. ఎందుకంటే అక్యురేట్ ఉంటుంది. ఒక ఒక బ్లడ్ రిపోర్టు పది నిమిషాలు ఇచ్చేది ఉంటుంది, వన్ అవర్కి ఇచ్చేది ఉంటుంది, నెలకు వచ్చేది ఉంటుంది. తీసుకుంటే ఇప్పుడు ఒక రిపోర్ట్ ఇది నేను మీకు చూపిస్తున్నా. రిపోర్ట్ చూస్తే ఇన్ డీటెయిల్ అంటే అసంబద్ధంగా అసంపూర్తిగా ఉన్నది, ఎక్కడ కూడా పూర్తిగా లేదు. ఇప్పుడు ఇది చూసుకుంటే ఇప్పుడు ఒక డెలివరీ అమ్మాయి, సపోజ్ డెలివరీ అమ్మాయి తీసుకుంటాం, ఆమెకు థైరాయిడ్ ఉంది లేదా బీపీ ఉంది, షుగర్ ఉంది, ఏదో ఉంది. అక్కడ నొప్పులు వస్తూ ఉంటే నీకు రిపోర్ట్ రెండు రోజులకు వస్తే అమ్మాయి క్షేమంగా ఉంటుందా? ఉండదు కదా. సో ఈ టెస్టులు కూడా జరగాలి. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉండాలి. వాళ్ళు సరిగ్గా వినగలుగుతుండ్రా, ప్రాబ్లం అర్థం చేసుకుంటారా లేదా, సరిగ్గా రిపోర్ట్ చూడగలుగుతారా లేదా, ప్రతిదీ చూడాలి. చూసినప్పుడే జరుగుతుంది ఏదైనా.
గతంలో మీరు హుజూరాబాద్లో కూడా ఇలాగే ప్రశ్నించినప్పుడు మీ మీద ఆరోపణలు వచ్చినాయి కదా.
ఏం ఆరోపణలు వచ్చినాయి? ఇప్పుడు ఒక విషయం చెప్తా.
కేసు ఇప్పుడు
ఒక అమ్మాయి రాత్రి ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో ఏదో పురుటి నొప్పులతోటి హాస్పిటల్కి పోయింది. సరే, అక్కడ ఏం జరిగిందో లేదు, సహాయం అడిగింది, మేము చేసినాం. అది చేసిన తర్వాత అర్థం చేసుకుంటాడు, అర్థం చేసుకుంటాడు, వాడికి వాడికి నచ్చిన రీతిలో అర్థం చేసుకుంటాడు. నేను చేసింది ఏంది? సహాయం. అమ్మాయి చక్కటి బిడ్డకు జన్మనిచ్చింది, హ్యాపీగా ఇంటికి వచ్చింది. ఇప్పుడు సబ్బని వెంకటకు పేరు వచ్చిందా లేదా పక్కన పెడదాం. ఒకవేళ ఆ అమ్మాయికి మార్గ మధ్యంలో ఏమైనా జరిగితే హుజురాబాద్ పేరు ఏమైంది? నాకు వచ్చింది ఇంచు మందం, తేడా జరిగితే కిలోమీటర్ డ్యామేజ్ జరుగుతుంది హుజురాబాద్. ఇప్పటికే హుజురాబాద్ రాజకీయంగా పోయింది, అభివృద్ధి పరంగా పోయింది. ఇంకా ఉన్నది ఏంటిది? అంతో కొంత ఉన్నది ఈ సేవ చేసే గుణం. మాలాంటి కూడా అడ్డుకుంటా అంటే అడ్డుకోండి, ఏమైతుంది? ఏం మమ్మల్ని చేసేది ఏముంటుంది? ఏం జరగదు ఎవరితో కూడా. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా, ఏం ఆరోపణలు చేసుకున్నా కూడా చేసుకోనియండి. దానివల్ల నాకు పోయేది లేదు, వచ్చేది లేదు.
మీరు సామాజిక సేవ చేస్తున్నారు కదా, ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? అంటే రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందా ఎట్లా?
మంచి చేయడానికి ఉద్దేశం ఏముంది? మంచి చేయడానికి ఇప్పుడు నా ఇంటికి చేయాల్సిన వాడు కరెక్ట్గా పని చేస్తే నా ఇంటికి ఎవరు రారు, మాలాంటి దగ్గర రారు. నా దగ్గర కానీ, ఉదయనందన్ దగ్గర కానీ, లేదా ఇంకొకరి దగ్గర కానీ, ఇక్కడ నుంచి ఓడిపోయిన రాజేందర్ గారి దగ్గర కానీ, ఎవరి దగ్గర పోరు. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రాపర్గా పని చేస్తే, ఇక్కడ ఉన్న వాళ్ళు కరెక్ట్గా పని చేస్తే పక్కకు చూడము. ఇక్కడ చేస్తలేరు కాబట్టి ఇప్పుడు నా ఇంటికి వచ్చిన వాళ్ళు అయితే ఫలానా దగ్గరికి పోని నేను చెప్పలేను కదా. నా వల్ల అయితే నేను చేస్తున్నాను.
అంటే ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే లోపమా, స్థానిక అధికార పార్టీ
అధికార పార్టీ వాళ్ళు.
ఇప్పుడు తమ్ముళ్ళు ఇద్దరు నాకంటే చిన్నవాళ్ళు. తమ్ముళ్ళకి ఇద్దరు నేను నేనంటే అమితమైన గౌరవం ఉన్నది, ప్రేమ ఉన్నది. ఇప్పుడు చేసేటోని ఎందుకు చేస్తారని మీరు అడుగుతారు. చేయనోని అడగండి ఈ ప్రశ్న, మీరు ఎందుకు చేస్తలేరని. ఇప్పుడు మీడియా ప్రాపర్గా ఉంటే మీరు మీరు లోపాలను ఎత్తి చూపాలి. ఇప్పుడు ఇక్కడ దీని మీద మాట్లాడాలి. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం మీరు అడిగినట్టు సీఎంఆర్ఎం చెక్కుల కోసము యుద్ధం చేసుకుంటారు, అవసరం లేదు. అది ఇవ్వడానికి కాదు కదా నేను ఎమ్మెల్యేని చేసింది, అది ఇవ్వడానికి కాదు కదా నేను ఎంపీని చేసింది, మినిస్టర్ని చేసింది. ఒక గ్రామ కార్యదర్శి కూడా ఇవ్వగలుగుతాడు వాడు. దానికి ఎమ్మెల్యే స్టిక్కర్ అక్కర్లేదు, ఎంపీ స్టిక్కర్ అక్కర్లేదు. గ్రామ కార్యదర్శి నువ్వు ఏం చేయాలి? అసెంబ్లీలో పోయి మాట్లాడాలి. ఇప్పుడు హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు Y S Rajasekhara Reddy minister, chief minister ఉన్నాడు. ఆయన దగ్గర పోయి పనులు చేయించుకోలేదా? నువ్వు ఎంతసేపు వాడిని తిట్టి వీని తిడితే ఎవరు పని చేస్తారు? మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంతో మంచిగా ఉండి, అన్న మాకు ఈ సమస్య ఉంది, ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఇటు కూతవేడి దూరంలో కరీంనగర్ ఉన్నది, ఇటు కూతవేడి దూరంలో హన్మకొండ ఉన్నది, రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో, డిస్ట్రిక్ట్ సెంటర్స్ మధ్యలో ఉన్న అక్కడ ఎందుకు వసతులు ఉండలేవు? ఎందుకు డెవలప్మెంట్ జరుగుతలేదు? ట్రైన్ రూట్ ఇప్పటివరకు కరీంనగర్ జిల్లాలో తీసుకుంటే ఫస్ట్ ట్రైన్ రూట్ ఉన్న ప్రాంతం ఇది. జమ్మికుంట, కొత్తపల్లి, ఓదెల, పెద్దపల్లి ఈ ప్రాంతం అంతా రైల్వే లైన్ ఉంది. అటువంటప్పుడు ఇక్కడ ఎందుకు మెడికల్ కాలేజ్ రాదు? నేను ఫస్ట్ నుంచి అంటున్నా, వీటి మీద కొట్టాడాలి. సార్ మాకు మెడికల్ కాలేజ్ కావాలి, పొన్నం గారు మాకు మెడికల్ కాలేజ్ కావాలి, శ్రీధర్ బాబు గారు కావాలి. ఇద్దరు ఎఫిషియెంట్ మినిస్టర్స్ ఉన్నారు ఇక్కడ. పొన్నం గారు బాగానే పనిచేస్తారు, శ్రీధర్ బాబు గారు చేస్తారు. వాళ్ళ దగ్గర పోయి అప్లికేషన్ ఇస్తే కదా, నాకు మెడికల్ కాలేజ్ కావాలన్నా, అన్న నాకు కంపెనీ కావాలంటే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నప్పుడు మనం అడగాలి. ఈగోస్ దేనికి?